రెడ్డి మిత్రులందరికీ నమస్కారము. రేపు ఉదయము పది గంటల నుంచి రెండు గంటల వరకు రెడ్డి బిజినెస్ గ్రూపు ఫిఫ్త్ యానివర్సరీ హైదరాబాదు గండి మైసమ్మ దగ్గర వేదిక కన్వెన్షన్ సెంటర్లో జరగబోతుంది. దాదాపుగా మనకు రేపు జరగబోయే మీటింగ్కు ఒక ఆరు వందల నుంచి వెయ్యి మంది రెడ్డి మిత్రులు వస్తున్నారు. మీరందరూ కూడా తప్పకుండా హాజరవ్వండి. మన రెడ్డి బిజినెస్ గ్రూపు ఫిఫ్త్ యానివర్సరీ మీటింగ్ను విజయవంతం చేయండి. దయచేసి మిత్రులందరికీ ఒక విజ్ఞప్తి, రెడ్డి మిత్రులందరికీ, మీకు ఇన్విటేషన్ అందని వారైనా, ఇన్విటేషన్ ఏదైనా చూడని వారైనా కూడా ఇదే మీ ఆహ్వానంగా భావించి అన్యదా భావించకుండా తప్పకుండా రెడ్డి మిత్రులందరూ కూడా అది మీ కర్తవ్యంగా భావించి మీరందరూ రాండి. మన వాళ్ళు ఎక్కువ మందిని రేపు మీటింగ్కు హాజరు చేయండి. ముఖ్యంగా రెడ్డి బిజినెస్ గ్రూప్ అనేది వ్యాపార, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు ఇచ్చిపుచ్చుకోవడం ద్వారా మన రెడ్డి కమ్యూనిటీ ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలనే ఏకైక లక్ష్యంతో మేము గత ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. దయచేసి అందువలన అందరూ కూడా మీరు రండి, ఇంకా ఎక్కువ మందిని తీసుకుని రండి. మనకు తక్కువ టైం ఉంది కాబట్టి అందరూ కూడా దయచేసి అన్యథా భావించకుండా దయచేసి అందరూ కూడా రండి.